వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుమానించిందే జరుగుతుంది. అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీని అణగదొక్కాలని, రాష్ట్రంలో ప్రతిపక్షమే లేకుండా చేయాలన్న ప్రభుత్వ కుట్ర సాక్షాత్తు మంత్రి పయ్యావుల వ్యాఖ్యలతో బయటపడింది. వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష హోదా అంశంపై స్పీకర్ అయ్యన్న పాత్రుడికి మంగళవారం వైఎస్ జగన్ సుదీర్ఘమైన లేఖ రాశారు. అందులో ఎన్నో కీలక అంశాలను ప్రస్తావించారు ఆయన. అంతేకాదు, ప్రతిపక్ష హోదా ఉంటేనే ప్రజాగళం వినిపించేందుకు అవకాశం ఉంటుందని, గతంలో ఇలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు పలు పార్టీలకు ప్రతిపక్ష హోదా ఇచ్చిన సందర్భాలను సైతం ఆయన ఉటంకించారు. అయినప్పటికీ ప్రతిపక్ష హోదాను వైఎస్ఆర్సీపీకి దక్కనివ్వకుండా ప్రభుత్వం బలంగా నిర్ణయించుకున్నట్లు కనిపిస్తుంది. ఈ లేఖపై శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి payyavula keshavను మీడియా స్పందించాలని కోరింది. దానికి పయ్యావుల వివరణ ఇస్తూ అసెంబ్లీలో జగన్కు ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కే అవకాశమే లేదని అన్నారు. అంతేకాదు, ఆయన ఫ్లోర్ లీడర్ గా మాత్రమే ఉంటారని చెబుతున్నారు. పైగా స్పీకర్కి లేఖ రాసినంత మాత్రాన ప్రతిపక్ష హోదా ఇవ్వడం సాధ్యం కాదని, కేంద్రంలో కాంగ్రెస్ కు ప్రతిపక్ష హోదా దక్కేందుకు పదేళ్లు పట్టిందంటూ వెటకారంగా మాట్లాడారు. ఇక ప్రతిపక్ష హోదా ఇవ్వడం స్పీకర్ పరిధిలోని అంశం. జగన్ రాసిన లేఖపై ఇంకా స్పీకర్ నుంచి బదులు రాలేదు. ఈలోపే పయ్యావుల వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా రాదని చెప్పడం దేనికి సంకేతం అనే చర్చ మొదలైంది. ప్రభుత్వాన్ని ప్రశ్నించే వీలు లేకుండా అసలు వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదానే లేకుండా చేయాలన్నది కూటమి ప్రభుత్వ కుట్రగా ఇప్పుడు తేట తెల్లమవుతుంది.